హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని వ్యక్తిత్వ నిర్మాణ పరంగా స్వీయ విశ్లేషణకు నేటి యువతీ యువకులు, హిందూ పోరాట యోధులు తమకేదైనా అయోమయం ఉంటే దాన్ని పరిష్కరించుకోగలరని ఆశిస్తూ అందుకు ఆసరాగా చేస్తున్నటువంటి వీడియోల మాలిక ఇది. నేను ఇప్పుడు మీతో తొలి అధ్యాయం అర్జున విషాద యోగం నుండి చివరి శ్లోకాన్ని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. సంజయ ఉవాచ ఏవ ముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః. ఇందులో ఒక చిన్న కిటుకుని మా పరమగురు రామకృష్ణానందగిరి స్వాముల వారు ఎంత చక్కగా ఎక్స్పోజ్ చేస్తారంటే, జనప్రియ గీతోపన్యాసాలు 3 వాల్యూమ్స్ ఉంటాయండి. భగవద్గీతని ఆత్మసాధన అన్నది పక్కన పెట్టేసినా సరే గీతకి ఎంత చక్కని రైట్ అప్రోచ్ అంటే, ఒకప్పుడైతే ఇప్పుడు సంగతి నాకు తెలియదు, సన్యసించిన ప్రతి వారికి గురువు సన్యాస దుస్తులతో పాటు ఆ 3 పుస్తకాలు ఒళ్ళో వేసేవాళ్ళు. మేము చేతులు ఇలా ఎత్తి పట్టుకుంటే అందులో వేసేవాళ్ళు అనమాట. సన్యసించిన వాడు తొలిగా చదవవలసినవి. ఎందుకంటున్నానంటే ఇక్కడ రథోపస్థ ఉపవిశాత్, ఆయన ఎక్కడ కూర్చున్నాడు? రథోపస్థ ఉపావిశత్. అర్జునుడు ఎక్కడ కూర్చున్నాడు? తాను రథికుడు, తను యుద్ధం చేసేవాడు, ఆయన సారథి అనుకుని రెండు సైన్యాల మధ్య పోయి నిలబెట్టు, ఎవరితో ఎవరెవరు ఎవరితో యుద్ధం చేయాలో, నేనెవరితో యుద్ధం చేయాలో నేను నిర్ణయిస్తాను అన్నటువంటి వాడు వాళ్ళందరినీ చూసి వాళ్ళంతా నా వాళ్లే అనుకుని ఏడుస్తూ ఎక్కడ కూలబడ్డాడో తెలుసా? రథోపస్థ. అటు సారథి ఇటు రథికుడు కాకుండా రథంలో సారథి ఏమో ముందు గుర్రాలకి దగ్గరగా కళ్ళాలు పట్టుకొని కూర్చుంటాడు. ఈ రథికుడు రథంలో ప్రధానంగా ఒక ఆసనం లాంటిది ఉంటుంది, దాని మీద కూర్చోనో లేదా దాని దగ్గర నిలబడో యుద్ధం చేస్తాడు. ఈయన రెంటికి కాని చోట్ల కూర్చున్నాడు. ఎప్పుడు ఆయుధాలు అయిపోతాయో అప్పుడు ఆ తూణీరాల్లో విల్లంబులు అదే ఆ బాణాలు అయిపోతే అవి పెట్టడానికో, కత్తులు విరిగిపోతే కొత్త కత్తులు ఇవ్వడానికో ఒక సహాయకుడు ఉంటాడు. ఆ సహాయకుడు కూర్చుండే చోట్ల కూర్చున్నాడు ఈయన, చతికిలబడ్డాడు అక్కడ. ఎందుకు అంటే ధర్మం కాని దాన్ని ధర్మం అనుకునే అయోమయ స్థితిలో ఉన్నాడు కాబట్టి రధికుడి ప్లేస్లోనూ రధికుడి స్థానంలోనూ కూర్చోలేదు, పోనీ రథం దిగేసి కిందనూ చతికిల పడలేదు. రథోపస్థ దాని మధ్య భాగంలో ఉపావిశత్.